Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మంచిర్యాలలో ఒక విషాద ప్రేమ కథ అందరినీ కూడా కలిచివేస్తుంది. ప్రియురాలు సూసైడ్ చేసుకొని చనిపోయిందని చెప్పేసి, ప్రియుడు తను కూడా బతకలేనని చెప్పేసి అతను కూడా లెటర్ రాసి ఆ తర్వాత సూసైడ్ చేసుకొని చనిపోయాడు. ఇది ఇప్పుడు అక్కడ అందరినీ కూడా ఆ, భావోద్వేగపరుస్తుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయింది, మరి ఇప్పుడు ఈ అబ్బాయి లెటర్ లో ఏం రాశాడు, దీనికి సంబంధించి మీరు ఎలా చూస్తారు సార్ దీన్ని?
ఇది ఒక అంటే సినిమాటిక్ ట్రాజిక్ లవ్ స్టోరీ లాంటి కథ ఇది. మామూలుగా ఇలాంటివి అనేక చోట్ల జరుగుతున్నాయి, గతంలో జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. సో అయితే గతంలో జరిగే కారణాలు వేరు, ఇవాళ కారణాలు వేరు, మారాయి. ఓవరాల్గా మనకి సూసైడ్లు ఎన్ని జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి తర్వాత చెప్తాను. ముందుగా ఈ సంఘటన గురించి చెప్పుకుందాం. ఇదేంటంటే వీళ్ళది మంచిర్యాలలో కొర్ కొర్వి చల్మ అనే గ్రామం. ఈ అమ్మాయి పేరు హితవర్షిణి, అబ్బాయి పేరు వినయ్ బాబు. అబ్బాయికి ఇరవై ఆరు ఏళ్ళు, అమ్మాయికి ఇరవై రెండు ఏళ్ళు. అమ్మాయి మేడ్చల్లలో ఘటకేసర్లో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. అబ్బాయి చదువు అయిపోయింది. సో వీళ్ళిద్దరి మధ్య ప్రే ప్రేమ ఉంది ఎప్పటి నుంచో. అయితే ఇద్దరి ఇళ్లల్లో వీళ్ళు ఒప్పుకునే పరిస్థితి లేరు. దాంతో ఇద్దరు కూడా గతంలో ఆత్మహత్య చేసుకోవాలనుకున్నారు. కానీ ఆ అబ్బాయి మాత్రం ఆత్మహత్యకి సిద్ధం కాలేదు. సిద్ధం కాకుండా మనం ఏదన్నా ట్రై చేద్దాం ఇంకా అన్న పద్ధతిలోనే అబ్బాయి మాట్లాడుతున్నాడు. కానీ ఈ అమ్మాయికి అయితే హోప్ పోయింది. మనం కలిసి బతకలేనప్పుడు కలిసి చనిపోదామని ఈ అమ్మాయి ప్రపోజల్ పెడుతుంది. కానీ అతనైతే ఇంకా ముందుకు రాలేదు. దాంతో ఈ అమ్మాయి మొన్న సాటర్డే ఆదివారం సికింద్రాబాద్లో రైలు కింద పడి చనిపోయింది. అయితే అబ్బాయి అప్పటి వరకు హోప్తో ఉన్నాడు. సడన్గా ఈ అమ్మాయి చనిపోయిన వార్త విని అతనికి కూడా బతకడానికి ఇష్టం లేక ఒక లేఖ రాసి పెట్టి, మా మా ప్రేమ కోసం ఇలా చనిపోయింది, సో నేను కూడా చనిపోతున్నాను, కనీసం మా ఇద్దరిని ఒకచోట పూడ్చండి అని చెప్పి అతను లేఖ రాసి పెట్టి అతను అక్కడ లక్ష్మీపేట లక్షెట్టిపేట అంటారు, అక్కడ వెంకట్రావుపేట దగ్గర ఆయన ఒక బావిలో దూకి చనిపోయాడు. సో ఇది ఆ లేఖ దొరికింది పోలీసులకి. దాని తర్వాత ఆ లేఖ దొరికిన తర్వాత ఇక్కడ సికింద్రాబాద్ ఈ అమ్మాయి హితవర్షిని కూడా దీనికి రిలేటెడ్ అనేది తెలిసింది. సో ఇది మొన్న సండే ఈ అమ్మాయి చనిపోతే నిన్న తను చనిపోయాడు. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా బాధపడుతున్నట్టు తెలిసింది. వీళ్ళిద్దరిని మనం అనవసరంగా చంపాము అన్న బాధపడుతున్నట్టుగా ఇప్పుడు అంటే ఈ ఎంత పని చేస్తారని అనుకోలేదు, బుద్ధిగా చెబితే వీళ్ళు వీళ్ళు మారుతారు అనుకున్నాము అనేది వాళ్ళు అనుకున్నట్టుగా మనకి అర్థమవుతుంది. అంటే మామూలుగా అయితే దీన్ని ప్యాక్ట్ సూసైడ్లు అంటారు. ప్యాక్ట్ సూసైడ్ అంటే ముందుగా ఆత్మహత్య చేసుకున్నాం ఇద్దరు ఒప్పందం చేసుకోవడం. ఇది చాలా మనకి చాలా సినిమాల్లో కూడా మనం చూస్తుంటాం, ఇద్దరు కలిసి ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం, అందులో ఒకరు బతికిపోవడం. అట్లా కమల్ హాసన్ సినిమా కూడా ఒకటి ఉంది. అతను బతికేస్తాడు, ఆమె చనిపోతుంది. అతను కూడా ఎక్కడో తగులుకొని అక్కడ బ బతికిస్తారు అతన్ని.
ఉమ్.
ఆ తర్వాత డ్యాన్స్ మాస్టర్ అనుకుంటా దాని పేరు తెలుగులో. సో అలాగే చాలా సినిమాలు ఉంటాయి. అంటే చాలాసార్లు ఏమవుతుందంటే ఒకరు బతకడు, మొన్న కూడా ఇద్దరు ఆత్మహత్య చేసుకున్న పురుగుల మందు తాగి చనిపోతే ఒక లాడ్జీలో ఒకరు తర్వాత అతను కూడా, అతనేమో స్పాట్ డెడ్, అమ్మాయి కూడా తర్వాత చనిపోయింది.
అవును. ఉమ్.
సో ఇదేమో వీళ్ళిద్దరూ అనుకున్నా కానీ ఈ అబ్బాయి కొంత వెనకడుగేయడం, ఇంకా మనం ట్రై చేద్దాం అనుకోవడం, ఆ అమ్మాయికి అది నచ్చకపోవడం, నేను చనిపోతాను నువ్వు చనిపోతే చనిపోతావు లేదు నీ ఇష్టం అని చెప్పి ఆ అమ్మాయి వెళ్ళి చనిపోవడం, దాంతో అతనికి ఒక గిల్టు, ఒక పెయిను, అంటే నేను అమ్మాయితో కలిసి చనిపోలేకపోయాను అని ఒక పెయిను, తర్వాత నా వల్లే అమ్మాయి చనిపోయింది, నన్ను ప్రేమించకపోయింటే అమ్మాయి బతుకుండేది కదా అన్న ఒక గిల్టు, ఈ రెండు అబ్బాయిని డ్రైవ్ చేస్తాయి అనమాట. సో బేసిక్గా మనం చూసుకున్నప్పుడు ఇండియాలో రెండు వేల ఇరవై రెండు ఎన్సిఆర్బి డేటా ప్రకారం, National Crime Records Bureau data ప్రకారం లక్ష డెబ్బై వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు మంది ఆత్మహత్య చేసుకున్నారు. అది రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే నాలుగు పాయింట్ రెండు పర్సెంట్ పెరిగింది, ఆత్మహత్యలు అనేవి పెరిగింది. అంటే లక్ష మందికి పన్నెండు పాయింట్ నలుగురు ఆత్మహత్య చేసుకుంటున్నారు మన దేశంలో. ఇందులో ఎన్సిఆర్బి డేటా ప్రేమ వల్ల ఎంతమంది ఆత్మహత్య చేసుకున్న డీటెయిల్గా ఇవ్వలేదు, కానీ ఓవరాల్గా కొన్ని accidental death and suicide suicides in India అని ఒక సంస్థ, కొన్ని సంస్థలు దీని మీద రీసెర్చ్ చేసినప్పుడు దాదాపు ఈ మొత్తం డెత్ల్లో థర్టీ టూ పర్సెంట్ ఫ్యామిలీ సంబంధించిన గొడవల వల్ల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎయిట్ పర్సెంట్ ప్రేమ వల్ల ఆత్మహత్య చేసుకుంటున్నారు, తర్వాత marriage related seven point five percent ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఉమ్.
అంటే ఈ పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ ఏజ్ గ్రూప్లోకి వచ్చేసరికి మొత్తంగా యాభై పర్సెంట్ ఈ ఏజ్ గ్రూప్లో ఆత్మహత్యలు ఎక్కువ ఈ ఏజ్ గ్రూప్లోనే ఉన్నాయి. ఇందులో థర్టీ ఫైవ్ పర్సెంట్ ప్రేమ వల్ల చేసుకుంటున్నారు. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ లోపల ఉన్న యూత్ ప్రేమ కారణంతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అనమాట. ఇందులో మళ్ళీ మేల్ మగవ మన దేశంలో మొత్తం ఆత్మహత్యల్లో మగవాళ్ళ ఆత్మహత్యలు సెవెంటీ వన్ పర్సెంట్ ఆత్మహత్యలు మగవాళ్లే చేసుకుంటారు.
ఉమ్.
స్త్రీల ఆత్మహత్యలు ఓన్లీ ట్వంటీ నైన్ పర్సెంటే. అంటే మగవాళ్ళ మీదే ప్రెజర్ ఎక్కువగా ఉంది అనేది ఆత్మహత్యలకు సంబంధించి ఒక ఇదనమాట. సో ఓవరాల్గా ఈ ఏజ్ గ్రూప్లో ఎయిటీన్ నుంచి ఈ థర్టీ ఏజ్ గ్రూప్లో ఎక్కువ ఆత్మహత్యలు ప్రేమ వల్ల జరుగుతున్నట్టుగా కనబడుతుంది. ఈ ప్రేమ వల్ల ఏంటంటే మన సమాజంలో మోడర్నిటీ ఎంటర్ అయిపోయింది, చాలా విషయాలు అడ్వాన్స్ అయిపోయినాయి. సోషల్ మీడియా రావడం, రిలేషన్స్ పెరగడం, మల్టీ లవ్ స్టోరీలు ఒకేసారి ఒకే అమ్మాయి నలుగురిని ప్రేమించడం, ఒక అబ్బాయి ఐదు మందిని ప్రేమించడం, ఇలాగా జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ సోషల్ మీడియాలో వచ్చినాక పాజిబిలిటీ పెరిగింది. మనం ఒకేసారి నలుగురు అమ్మాయిలతో నేను చాట్ చేయొచ్చు, ఒక అమ్మాయి నలుగురు ఐదుగురు అబ్బాయిలతో ఒకేసారి చాట్ చేస్తుంది, అందరితో కూడా మాట్లాడుతూ ఉండొచ్చు, అందరితో కూడా రొమాంటిక్గా మాట్లాడచ్చు. సో ఈ ఇది ఇచ్చే కిక్ ఒక ప్లెజర్ ఇస్తుంది. ఇంతకుముందు సాధ్యం కాదు. ఇంతకుముందు మేము ఇంటర్మీడియట్ కాలేజీలో అయితే ఎవరన్నా ఒక అమ్మాయిని కలిస్తే కూడా వెళ్ళి బాడీ గార్డ్ లాగా వదిలేసి మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళం, మాట్లాడడానికి కూడా కుదిరేది కాదు.
అవును. ఉమ్,
ఇవాళ అట్లా కాదు. ఇవాళ మనం గట్టిగా ఒక రోజు కూర్చుంటే కనీసం ఐదారు మంది అమ్మాయి కొత్త అమ్మాయిలతో మనం మాట్లాడగలుగుతాం. అదే పనిగా కూర్చొని వాళ్ళకి కెలుకుతూ ఉంటే ఎవరో ఒకరు రిప్లై ఇస్తారు. సో దాని నుంచి మన కనెక్షన్ ఏర్పడుతుంది. ఇవాళ కొంత ఈజీ అనమాట. ఇంతకు ముందులాగా అయితే సంవత్సరాల తరబడి ఒక అమ్మాయి వెంట పోయి, అప్పట్లో సినిమాలు కూడా మనం సెవెంటీస్ ఎయిటీస్ సినిమాలు చూస్తే అలాగే ఉంటుంది. ఒక రోజు బాడీగార్డ్ లాగా వెళ్ళి రావడం, ఆ అమ్మాయి రోజు గమనించడం, ఇలా లవ్ స్టోరీ స్టార్ట్ అవ్వడానికే చాలా టైం పడుతుంది.
ఉమ్,
ఇవాళ లవ్ స్టోరీ స్టార్ట్ అవ్వడానికి, రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వడానికి పెద్ద కష్టం కాదు. అట్లాగే బార్ లాంటి ఫిజికల్ స్పేసెస్లో కూడా ఈజీ. పబ్బులకి నువ్వు నాలుగు రోజులు ఇలా ఉంటే ఏదో ఒక అమ్మాయితో డ్యాన్స్ చేయడం, ఆ అమ్మాయి బిల్లును నువ్వే కట్టడం, ఇక్కడ నుంచి డబ్బు ఉంటే అమ్మాయిల్ని పడేయడం ఈజీ అనేది అబ్బాయిల్లో, అమ్మాయిలకు కూడా మనం పడేయాలనుకుంటే ఈజీ అనేది అబ్బాయి అమ్మాయిల్లో కూడా వచ్చింది. ఆ మధ్య ఒక గైనకాలజిస్ట్ ఒక పోస్ట్ పెట్టింది. దా ఆమె దగ్గరికి ఒక పదిహేడేళ్ళ అమ్మాయి అబార్షన్ కోసం వస్తే, ఎందుకమ్మా నువ్వు అబార్షన్ ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు, ఎవరు తండ్రి ఎవరు అని అడిగితే తండ్రి ఎవరో తెలియదు, నేను ఏడు మందితో పడుకున్నానని చెప్పిందంట అమ్మాయి. ఎందుకు ఏడు మందితో వెళ్ళావు అంటే, నాకు సెల్ ఫోన్ ఐఫోన్లు కావాలి, నాకు మంచి రెస్టారెంట్లో భోజనం చేయాలని ఉంటుంది, అవుటింగ్ వెళ్ళాలని ఉంటుంది, ఇవన్నీ అబ్బాయిలు అయితే ఖర్చు పెడతారు, అబ్బాయిలకు కావాల్సింది మన నా దగ్గర ఉంది కాబట్టి నేను అది ఇస్తే వాళ్ళు నాకు కావాల్సింది వాళ్ళు ఇస్తారు అన్న లాజిక్ అమ్మాయి చెప్పిందని, అది చూసి చాలా బాధ అయిందని గైనకాలజిస్ట్ పోస్ట్ పెట్టింది. అంటే ఇది వాస్తవం కూడా. అంటే ఇప్పుడు ఒక మాదిరిగా ఉండే అమ్మాయికి డిమాండ్ విపరీతంగా ఉంటుంది. సో ఈ డిమాండ్ ఉపయోగించుకొని ఆ అమ్మాయిలు సెల్ ఫోన్లు కావచ్చు, గిఫ్ట్లు కావచ్చు, లేకపోతే గోవాకి ఆ మధ్య కూడా ఒక అతను గోవాలో ఎయిర్పోర్ట్లో బాంబు ఉందని ఒక మెయిల్ పెట్టాడు. ఎందుకురా పెట్టావని పోలీసులు అడిగితే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ గోవాకి తను తీసుకెళ్ళాలి, రెండు మూడు సార్లు తీసుకెళ్ళాడు కానీ డబ్బులు లేవు.
ఉమ్,
డబ్బులు లేదని చెప్తే ఆ అమ్మాయి దగ్గర ఇతనికి ఇది పోతుంది, ఆ అమ్మాయి వేరే వాడిని చూసుకుంటుందని భయపడి గోవాలో బాంబు థ్రెట్ ఉంది కాబట్టి మనం పోలేమని చెప్పడం కోసం చేశాడని. ఇలాగ చాలా ఎగ్జాంపుల్స్ ఈ మధ్య ఉన్నాయి. సో ఇలాగ మోడర్నిటీ మారుతుంది, ట్రెడిషనల్ వాల్యూ సిస్టమ్స్ మారట్లా. అంటే కులం అనేది ఇంకా బలంగా ఉంది, ఇంకా మనకి పరువు సోకాల్డ్ పరువు హత్యలు అనేవి జరుగుతున్నాయి. అట్లాగే ఇక్కడ కూడా కులమే కులము లేకపోతే తర్వాత వర్గం. ఇండియాలో ఫస్ట్ కులం ఉంటుంది, తర్వాత వర్గం పనిచేస్తుంది. అంటే డబ్బున్నా కూడా ఒక దళితుడు బాగా డబ్బున్నా కూడా అప్పర్ కాస్ట్ వాళ్ళు దళితుల్ని ప్రేమిస్తే ఒప్పుకోవట్లేదు చాలామంది. అంటే అప్పర్ కాస్ట్ లెవెల్లో ఇంటర్ కాస్ట్లు ఈజీగా ఉన్నాయి, కానీ ఒక అప్పర్ కాస్ట్ ఒక దళితం, అది కూడా దళిత అమ్మాయి అయితే ఇంకొంత ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి.
ఉమ్.
సో సారీ దళిత అబ్బాయి అప్పర్ కాస్ట్ అమ్మాయి అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట.
ఓకే.
అంటే మళ్ళీ జెండర్ కూడా ఉంది ఇక్కడ. సో అప్పర్ కాస్ట్ అబ్బాయి దళిత అమ్మాయి అయితే పెద్ద కష్టం కాదు, అప్పర్ కాస్ట్ అమ్మాయి దళిత అబ్బాయి అయితే అది ఇంకా మోర్ డేంజరు.
ఉమ్.
సో ఇలాంటి కాంబినేషన్లో నుంచి ఏం జరుగుతుందంటే ఒకటి ఆత్మహత్య, లేదు హత్య, అంటే పేరెంట్స్ చంపడం, లేదు ప్రేమికులు చనిపోవడం. అంటే వీళ్ళకి కానీ కౌన్సిలింగ్ అవి కానీ దొరికితే, అరే బాబు ప్రేమ అనేదే జీవితం కాదు, ఒకవేళ మీరు ప్రేమించుకున్నా నాలుగు రోజులు గొడవలు పడి విడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ మధ్యన ఎవరు అంటున్నారు, నాకు ప్రేమ పెళ్ళి వద్దు సార్, నేను మా ఇంట్లో వాళ్ళు అన్నీ చూస్తే నేను చేసుకుంటాను, ఎందుకంటే ప్రేమ పెళ్ళి మేము చూస్తున్నా, నా ఫ్రెండ్స్లో చాలామంది మంచిగా ప్రేమించి పెళ్లి చేసుకొని వన్ ఇయర్ కూడా కాపురం చేయట్లేదు, విడిపోతున్నారు. అదే అరేంజ్డ్ మ్యారేజ్ అయితే వాళ్ళ ఫ్యామిలీస్ ఇవన్నీ సెటప్ చూస్తారు కాబట్టి కొంతవరకు బెటర్ అని అతని అనుభవంలోంచి అతను చెప్తున్నాడు.
ఉమ్.
అది కరెక్టా కాదని పక్కన పెడితే, అది ఎవరో సామెతలాగా పెళ్ళి అంటేనే ప్రేమ పెళ్ళేమో మన గొయ్యి మనం దూకోవడం, అరేంజ్డ్ మ్యారేజ్ ఏమో మన గొయ్యి వేరే వాళ్ళు తవ్వడం, ఏదైనా గొయ్యి అనే థియరీ కూడా ఉంది.
ఓకే. ఉమ్.
ఏదేమైనా ఈ రిలేషన్షిప్లో నుంచి ఫ్యూజన్ లవ్ అనేది ఒకటి ఏర్పడుతుంది. ఫ్యూజన్ లవ్లో అమ్మాయితో అబ్బాయి విడిపోయి బతకలేడు, అమ్మాయి కూడా అమ్మ అబ్బాయితో విడిపోయి బతకలేరు. ఇలాంటి ఒక ఫ్యూజన్ లవ్లు ఏమవుతుందంటే విడిపోతే తానన్నా చనిపోవాలి, లేకపోతే తనకి దూరమైన అమ్మాయినన్నా చంపాలి, లేకపోతే వైస్ వర్స. ఎక్కువగా ఇలాంటి వాటిలో అమ్మాయిలు చంపడం, అబ్బాయిలు మనకి ఎక్కువ యాసిడ్లు పోయడం కానీ చంపడం కానీ చూస్తున్నాం.